Hi friends, welcome to J V Aspirants YouTube channel G K and current affairs. And మేము ఇచ్చే కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, అండ్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో మా కంటెంట్ మీకు నచ్చినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ వీడియోలో one of the most important topic, so భారతదేశము విదేశాల్లో చేపట్టినటువంటి వివిధ ఆపరేషన్ల గురించి డిస్కస్ చేద్దాం. చాలా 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 ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినెట్గా వీటి నుంచి క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రీసెంట్గా మనకు ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్ చేపట్టారు కాబట్టి వాటి కోణంలో మనకు ఈ యొక్క లేటెస్ట్ ఆపరేషన్లు అలాగే ఓల్డ్ ఆపరేషన్ల గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో ముందటగా రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై మూడు ఇలా వరుస క్రమంలో మనం చేసుకుంటూ వెళ్దాం ఈ యొక్క ఆపరేషన్లు. సో డెఫినెట్గా మీరు ఎగ్జామ్లో ఈ ఈ టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ చూడొచ్చు, ఒక క్వశ్చన్ డ్యామ్ షూర్గా చూడొచ్చు. ఓకే, సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లకి తెలుపుదాం. సో ఫస్ట్ వచ్చేసి మనకు వివిధ దేశాల్లో చేపట్టినటువంటి ఆపరేషన్ల గురించి మనం one by one one by one important latest నుండి ఓల్డ్కి వెళ్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే operation Kaveri. Operation Kaveri so చాలా ఇంపార్టెంట్, గతంలో అడిగా అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏంటంటే సూడాన్లో సూడాన్లో భారత భారతీయులు స్వదేశానికి తీసుకొచ్చేందుకు ఆపరేషన్ కావేరి అని చేపట్టడం జరిగింది భారత ప్రభుత్వము. సో ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సూడాన్ మనకు ఒక ఎడారి ప్రాంతంగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఎడారి ప్రాంతంలో నదులు ఉండవు కాబట్టి మన భారతదేశంలో ఉన్నటువంటి కావేరి నది అక్కడ ప్రవహించింది అని గుర్తుపెట్టుకోండి. ఓకే, సూడాన్ దేశంలో ప్రవహించిన భారతదేశపు నది ఏదంటే కావేరి. సో ఆపరేషన్ కావేరి అని గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ ఇప్పుడు మనము next operation Ganga. So operation Ganga discuss చేద్దాం. సో ఆపరేషన్ గంగా ఏంటంటే సో ఉక్రెయిన్లో చిక్కుకున్నటువంటి, సో మనకు ఆపరేషన్ గంగా అంటే మనకు ఎక్కడి నుంచి ప్రవహిస్తుంది? ఉత్తరం నుంచి. ఉత్తరం నుంచి మనకు ఉత్తరంలో ఉన్నటువంటి దేశం ఆప్షన్లో ఏముంటే ఉక్రెయిన్ ఉంటే కాబట్టి అదే ఆన్సర్ అవుతుంది. సో ఉక్రెయిన్ ఉత్తరము అని గుర్తుపెట్టుకోండి. ఉత్తరం సైడ్ గంగా, ఆపరేషన్ గంగా. సో భారతీయుల కోసం చేపట్టినటువంటి దేశమే ఆపరేషన్ ఇది. సో రెండు వేల ఇరవై రెండులో చేపట్టడం జరిగింది. And operation Devi Shakti. Operation Devi Shakti వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ఆఫ్ఘనిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్లో చిక్కుకున్నటువంటి భారతీయుల కోసం దీన్ని చేపట్టడం జరిగింది భారతదేశము. ఓకే, అంటే ఇప్పుడు మనము సో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సో దీని డేటా చూద్దాము. Operation Ajay. So operation Ajay, so అజయ్లో జా ఉంది కాబట్టి ఇజ్రాయెల్ అని గుర్తుపెట్టుకోండి. సో బ్లైండ్ గుర్తులు అనేవి మనము ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు. సో బాగుంది బాగలేదు అనేది చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అది మనం పట్టించుకోము. సో మనం పెట్టేటువంటి కోడ్స్ ఒకరికైనా ఉపయోగపడితే చాలు. సో అవసరం లేని వాళ్ళు వదిలేయండి, స్కిప్ చేసేసేయండి. ఓకే, సో ఇక్కడ అజయ్ అంటే అర్థం ఏంటంటే ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ సో భారతీయులు ఇజ్రాయెల్లో చిక్కుకున్నటువంటి భారతీయుల కోసము భారతదేశం చేపట్టిన ఆపరేషన్ ఏదైనా అడిగితే operation Ajay. And operation Indravati. Operation Indravati so భారత హైతి, ఇంద్రావతి హైతి, హైతివతి, హైతివతి అని గుర్తుపెట్టుకోండి. ఇంద్రావతి అనే ఆపరేషన్ హైతీ దేశంలో ఉన్నటువంటి భారతీయుల కోసము భారతదేశం ప్రభుత్వము ఈ యొక్క ఆపరేషన్ చేపట్టింది రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో. And operation Brahma. Operation Brahma వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు మార్చి, చాలా లేటెస్ట్ ఇంపార్టెంట్ ఇది.
ఆపరేషన్ బ్రహ్మ సో మయన్మార్ దేశంలో చేపట్టినటువంటి, సో బ్రహ్మ అంటే మనకు మయన్మార్, బ్రహ్మ అని గుర్తు రావాలి. సో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో మయన్మార్లో వచ్చినటువంటి భూకంపం కోసము ఆ యొక్క దేశానికి సహాయం చేయడం కోసమే ఈ యొక్క ఆపరేషన్ బ్రహ్మను కేంద్ర ప్రభుత్వం అయితే చేపట్టడం జరిగింది. And most important most important operation Sindoor. Operation Sindoor మరి పాకిస్తాన్ టెర్రరిజంపై పాకిస్తాన్ టెర్రరిజంపై భారత ఆర్మీ, భారత దళాలు చేపట్టినటువంటి ఆపరేషన్ పేరు ఏంటి అని అడుగుతాను మీకు ఎగ్జామ్లో. డెఫినెట్గా ఇది అడగచ్చు క్వశ్చన్ ఏంటంటే ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ మరి ఎప్పుడు చేపట్టారంటే రెండు వేల ఇరవై ఐదు మే ఏడు. ఇంపార్టెంట్ చూడండి, మే ఏడు మనం అథ్లెట్ దినోత్సవం కూడా జరుపుకుంటాం. సో రెండు వేల ఇరవై ఐదు మే ఏడు. అండ్ ఎందుకు జరుపుకుంటాం, ఎందుకు ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ అలాగే టెర్రర్ పై ఈ యొక్క టెర్రరిజం పై అటాక్ చేసిందంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున ఈ యొక్క పహల్గామ్, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి అనంతనాగ్ జిల్లా పహల్గామ్లో ఈ యొక్క టెర్రరిస్టులు మన భారతీయులపై మన భారతీయులపై దాడి చేయడం వల్ల సో భారత ప్రభుత్వము ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ను చేపట్టింది. సో ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది, ఇంకా రన్ అవుతూనే ఉంది. సో మన ఈ యొక్క ఆపరేషన్ చేపట్టినటువంటి భారత దళాలకు ఒకసారి సెల్యూట్ చేసుకుందాం. సో జై హింద్. అండ్ నెక్స్ట్ అండ్ మిగిలిన కొన్ని ఇంపార్టెంట్ డేటా చూసుకుందాం. ఇంపార్టెంట్ కొన్ని ఆపరేషన్స్ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆపరేషన్స్ అనేది సో మనకు వెన్నుపోటు పొడిచినటువంటి టర్కీ దేశం గురించి డిస్కస్ చేద్దాం ఇప్పుడు. సో ఎందుకు వెన్నుపోటు అని చెప్తున్నానంటే రీసెంట్గా మన భారత ప్రభుత్వము ఈ యొక్క టర్కీ దేశంలో టర్కీ దేశంలో భూకంపం వస్తే మన దేశం సహాయం చేసింది. ఆపరేషన్ దోస్త్ అనే పేరిట సహాయం చేయడం జరిగింది. అయితే ఈ యొక్క రీసెంట్గా ఆపరేషన్ సింధూర్లో ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కి మద్దతు పలికినటువంటి దేశం ఏదంటే టర్కీ దేశమే. సో కాబట్టి నేనేమంటానంటే నమ్మక ద్రోహం చేసినటువంటి దేశం అనిపిస్తాను. అందుకని దేశవ్యాప్తంగా బాయ్కాట్ బాయ్కాట్ టర్కీ, దాన్ని ఇప్పుడు టర్కీ అని కూడా పిలుస్తున్నారు. సో బాయ్కాట్ టర్కీ అని చెప్పారు. సో కాబట్టి నమ్మకస్త ఈ యొక్క నమ్మక ద్రోహులకు స్నేహం చేయడం ప్రమాదకరమని దీని ద్వారా మనకు తెలిసింది. ఓకే, సో ఆపరేషన్ దోస్తు ఏ దేశంలో జరిగినటువంటి భూకంపం అంటే Turkey and Syria. Turkey and Syria రెండు దేశాల్లో జరిగినటువంటి ఆ యొక్క భూకంపానికి గాను ఆపరేషన్ దోస్త్ అని భారత ప్రభుత్వం చేపట్టింది రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో. సో దీన్ని కూడా బాగా చదువుకోండి, ఎందుకంటే నమ్మక ద్రోహం చేసింది కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. Okay, next operation Bandar. Operation Bandar వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో Pulwama attack. So Pulwama attack ఈ యొక్క జైషే మహమ్మద్ అనేటువంటి ఒక టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ గ్రూపు ఏం చేసిందంటే ఈ యొక్క భారత అటాక్ ఈ యొక్క భారత దళాలపై, భారత ఆర్మీపై రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగు డేట్ కూడా ఇంపార్టెంట్. పుల్వామా అటాక్ జరిగింది కాబట్టి దానికి వ్యతిరేకంగా భారతదేశం చేపట్టినటువంటి ఆపరేషన్ ఏదంటే operation Bandar operation Bandar. Okay, and next ఆపరేషన్ ఇన్సాయత్, ఆపరేషన్ ఇన్సాయత్ వచ్చేసి రెండు వేల పదిహేడులో బంగ్లాదేశ్లోకి వచ్చినటువంటి రోహింగ్యా రోహింగ్యా ముస్లింల కోసం భారత ప్రభుత్వం చేపట్టింది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకుని మీరు ఓల్డ్ డేటా ఎక్కువగా ఫోకస్ చేయకండి, న్యూ డేటా బాగా చదవండి. ఎందుకంటే వాడు కరెంట్ అఫైర్స్ కాబట్టి న్యూ డేటా నుంచి మీకు క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. And operation Sankat Mochana, operation Sankat Mochana వచ్చేసి రెండు వేల పదహారులో సూడాన్ పౌరయుద్ధం. మనకి ఇప్పుడు రెండు డిస్కస్ చేసాం సూడాన్కు సంబంధించి. So operation Kaveri and operation Sankat Mochana, operation Sankat Mochana. And next operation Maitri, operation Maitri వచ్చేసి ఏంటంటే భారత ప్రభుత్వము నేపాల్లో వచ్చినటువంటి భయంకరమైన భూకంపంలో రెండు వేల పదహైదులో రెండు వేల పదహైదులో వచ్చినందుకు ఈ యొక్క ఆపరేషన్ మైత్రిని భారత ప్రభుత్వం చేపట్టింది. Okay, and next operation Samudra Setu, operation Samudra Setu most important. గతంలో మొన్న ఎన్టీపీసీ ఎగ్జామ్లో కూడా అడిగారు. సో దీనికి సంబంధించి ఏంటంటే కోవిడ్ నైన్టీన్ సమయంలో, కోవిడ్ నైన్టీన్ అంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ నైన్టీన్ సమయంలో విదేశాల్లో చిక్కుకున్నటువంటి భారతీయుల కోసము చేపట్టినటువంటి ఆపరేషన్ పేరు ఏంటంటే operation Samudra Setu, operation Samudra Setu. Okay, operation Samudra Setu. And next operation Madad, operation Madad so మనకి ఇది అంతగా ఇంపార్టెంట్ లేదు, ఎందుకంటే లోకల్, ఇది local. And operation Nistar, operation Nistar వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో యెమెన్లో మెకేను అనేటువంటి ఒక తుఫాన్లో చిక్కుకున్నటువంటి భారతీయుల కోసము ఈ యొక్క ఆపరేషన్ నిస్తార్ అనేటువంటి దాన్ని చేపట్టింది భారత ప్రభుత్వము. And next operation Rahat, operation Rahat వచ్చేసి రెండు వేల పదహైదులో యెమెన్ అండ్ సౌదీ అరేబియాలో. సో ఇది రెండు వేల పదహైదులో వచ్చినటువంటి డేటా అనమాట. యెమెన్ అండ్ సౌదీ అరేబియా యుద్ధ సంక్షోభం, అది యుద్ధ సంక్షోభం గాను ఈ యొక్క భారత ప్రభుత్వం ఆపరేషన్ రాహత్ అని చేపట్టింది. అండ్ నెక్స్ట్ మలేషియన్లో మలేషియాలో ఆపరేషన్ సర్చ్ లైట్ చేపట్టడం జరిగింది. ఆపరేషన్ సర్చ్ లైట్ అండ్ ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మలేషియాలో ఒక విమానము ఈ యొక్క సముద్రంలో పడిపోతే అప్పుడు సర్చ్ సర్చ్ అనేటువంటి సర్చ్ లైట్ అనేటువంటి పేరిట ఈ యొక్క ఆపరేషన్ చేపట్టింది. అండ్ నెక్స్ట్ ఆపరేషన్లో ఉక్రెయిన్ ఆపరేషన్ గంగా ఇందాకే డిస్కస్ చేసాం. సో గంగా అనేది అంటే మనకు ఉత్తరాన ఉక్రెయిన్ అని గుర్తుపెట్టుకోవాలి, ఉత్తరాన Ukraine. Okay, and operation Devi Shakti. So operation Devi Shakti మనకు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి భారతీయుల కోసం చేపట్టింది. అండ్ ఆపరేషన్ కావేరి సో సూడాన్లో చిక్కుకున్నటువంటి భారతీయుల కోసం ఇందాకే డిస్కస్ చేసాం వీటన్నిటిని. Okay, and next operation Sukoon, operation Sukoon వచ్చేసి రెండు వేల ఆరు డేటా. సో మనకు అంతగా ఇంపార్టెంట్ లేదు operation Sukoon. And operation safe home coming, operation safe home coming రెండు వేల పదకొండులో లిబియా దేశాని కోసం దీన్ని అయితే చేపట్టారు. సో ఇది కూడా మనకు అంతగా అవసరం లేదు. And Vande Bharat mission, so Vande Bharat mission యొక్క కరోనా సమయంలో రెండు మనకు చేపట్టడం జరిగింది. అలాగే ఇందాక మనం డిస్కస్ చేసాం ఆపరేషన్ సముద్ర సేతు అని చెప్పేసి. ఓకే, ఈ యొక్క కరోనా వైరస్ సమయంలో ఎయిర్ ఇండియా నేతృత్వంలో, ఇది కేవలం ఎయిర్ ఇండియా నేతృత్వంలో చేపట్టడం జరిగింది భారతీయులను వెనక్కి రప్పించడం కోసము వందే భారత్ మిషన్, అలాగే ఈ యొక్క సముద్ర సేతు ఆపరేషన్ సముద్ర సేతు.
సో నెక్స్ట్ సో మనకు వందే భారత్ మిషన్ అలాగే సముద్ర సేతు గుప్త రెండు ఆప్షన్లు ఇస్తే ఏం చేస్తారంటే అలా ఇవ్వరు. ఒకవేళ అలా ఇస్తే యాడ్ స్కోర్ అవుతుంది. ఒకవేళ అలా ఇస్తే స్పెసిఫిక్గా వాడు ఎయిర్ ఇండియా లేదంటే భారత ప్రభుత్వం ఇలా చెప్తుంది. ఎయిర్ ఇండియా కూడా భారత ప్రభుత్వమే కదా అంటే అప్పుడు మీకు యాడ్ స్కోర్ అవుతుంది. Okay, and next operation Libya, operation Libya so రెండు వేల పదహైదులో ఈ యొక్క అంతర్యుద్ధ కారణంగా భారత ప్రభుత్వం అయితే చేపట్టడం జరిగింది ఆపరేషన్ లిబియా అని చెప్పేసి. అండ్ కువైట్ ఆపరేషన్ సో దీన్ని కూడా చేపట్టడం జరిగింది పంతొమ్మిది వందల తొంభైలో. ఇదంతా మనకు ఓల్డ్ డేటా, ఇది అవసరం లేదు, మీకు అవగాహన కోసమే రాశాను. అండ్ లేటెస్ట్గా ఇందాక మరి లేటెస్ట్ డేటా ఇంకోసారి డిస్కస్ చేస్తే ఆపరేషన్ అజయ్ వచ్చేసి ఇజ్రాయెల్లో చేపట్టినటువంటి వాళ్ళ కోసము, అలాగే Indravati, Indravati Haiti, and operation Brahma, operation Brahma వచ్చేసి మయన్మార్ దేశము. అలాగే ఆపరేషన్ సింధూర్, దీని నుంచి క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది, డేట్ గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై ఐదు మే ఏడున. సో ఇవి ఫ్రెండ్స్ మనకి మనకు భారతదేశం చేపట్టినటువంటి రీసెంట్ ఆపరేషన్స్. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నాను friends. And thank you for watching this video. Thank you very much.